Hello friends, welcome back to our channel. 600 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ ముఖలింగేశ్వర స్వామి ఆలయంలో పార్వతీదేవి వారాహి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఇంతటి పురాతన ఆలయంలో వారాహి అమ్మవారి దేవాలయం ప్రత్యేకంగా ఉండడం విశేషం. ఇక్కడ జరిగే పూజలు, కార్యక్రమాల విశేషాలను లోకల్ 18 వీడియో ద్వారా తెలుసుకుందాం. వారాహి అమ్మవారి మహిమ గురించి పురాణాల్లో ప్రస్తావన ఉంది. బ్రహ్మాండ పురాణం, మార్కండేయ పురాణం, మత్స్య పురాణం వంటి ప్రాచీన గ్రంథాల్లో ఆమె గౌరవాన్ని వివరించారు. శ్రీముఖలింగేశ్వర స్వామి ఆలయ అర్చకులు నారాయణమూర్తి గారు దీనిపై లోకల్ 18కు వివరాలు విలేకరులతో పంచుకున్నారు. శ్రీకాకుళం పట్టణానికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీముఖలింగం గ్రామంలోని ఈ ఆలయం కళింగ సామ్రాజ్య కాలంలో నిర్మించబడినదిగా చరిత్రకారులు చెబుతున్నారు. సుమారు 600 సంవత్సరాల నాటి ఈ ఆలయంలో పార్వతీదేవి వారాహి రూపంలో భక్తులకు ఆరాధనీయంగా నిలిచారు. వారాహి అమ్మవారికి శ్రావణ మాసంలో ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసం సందర్భంగా అమ్మవారిని దర్శించి కుంభాభిషేకం చేసిన భక్తులకు సకల శుభాలు కలుగుతాయని అర్చకులు తెలియజేశారు. వారాహిదేవి మహిమ లలితోపాఖ్యానంలో భండాసురుని సంహారం కోసం లలితాదేవి హృదయం నుంచి ఉద్భవించిన శక్తులలో వారాహి అమ్మవారు కూడా ఒకరు. లలితాదేవి వారాహిని తన సైన్యాధ్యక్షురాలుగా నియమించగా విషంగుడు అనే రాక్షసుని వారాహి సంహరించారు. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి అమ్మవారు వరాహస్వామి శక్తి రూపంగా పుట్టినట్లు ప్రస్తావించబడింది. అలాగే చండీ సప్తశతిలో ఆమె గొప్పతనాన్ని వర్ణించబడింది. రాక్షస సంహారం కోసం లలితాదేవి దేవతల శక్తులను పొందారు. బ్రహ్మదేవుడు సరస్వతిని బ్రాహ్మిగా, శివుడు పార్వతిని మహేశ్వరిగా, విష్ణువు వైష్ణవిగా, నరసింహుడు ప్రత్యంగిరిగా ఇతర శక్తుల సహకారంతో వారాహి అమ్మవారు రాక్షస సంహారంలో కీలక పాత్ర పోషించారు. వీరిని సప్తమాతృకులుగా పూజిస్తారు. హిరణ్యకశిపుడు సోదరుడు హిరణ్యాక్షుడు మృత్యువు లేని వరం కోరుకున్నాడు. అయితే వరాహస్వామి అవతారంలో ఉన్న భగవానులో కొలువై ఉన్న వారాహి అమ్మవారు హిరణ్యాక్షుణ్ణి సంహరించారు. అంధకాసురుని సంహారంలోనూ వారాహి అమ్మవారి పాత్ర ఉంది. పరమేశ్వరుడికి సహాయంగా రాక్షస సంహారంలో ఆమె పాల్గొన్నారు. ఈ విధంగా పురాణాల్లో ఆమె గొప్పతనం అనేక చోట్ల వర్ణించబడింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.